Hi friends, welcome to my channel. నేను మీ Jyothi Gurram. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పెళ్ళి. పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు అంటారు కదా. మరలా మా అపార్ట్మెంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అయిందండి. ఆ పెళ్లి సందడిలో భాగంగానే ఈ విధంగా చెరుకు గడలతో అలంకరణ స్టార్ట్ చేశారనమాట. మరి కంప్లీట్లీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. అపార్ట్మెంట్ మొత్తం లైటింగ్ సెట్టింగ్ని అరేంజ్ చేశారు. నైట్ అయితే మిరుమిట్లు గొలిపే కాంతులతో మిలమిలా తలతల అందంగా మెరిసిపోతూ ముస్తాబయింది అనమాట మా అపార్ట్మెంటు. పెళ్ళంటే ఈ మాత్రం డెకరేషన్ కామనే కదా. మరి సువాసన కలిగిన రంగురంగుల పూలదండలను కూడా అలంకరణలో భాగం చేసేసారన్నమాట. మరి వీటితో పాటుగా బాజా భజంత్రీల సందడైతే మారుమ్రోగిపోతూ ఉంటుంది. ఇక మా ఆడాళ్ళందరం మంచిగా ముస్తాబయ్యి సందడి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేమందరం ఎక్కడికి వెళ్తున్నాము అంటే వెంకటేశ్వర స్వామి ఎదురు నడిచే పూజ. అంటే పెళ్లికి ముందు వెంకటేశ్వర స్వామికి చేసేటటువంటి ఎదురు నడిచే పూజ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో తెలపండి. వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవడం అంటే ఈ విధంగా అందరం కలిసి ఈ స్వామివారికి వారు పోసి కొబ్బరికాయ కొట్టి హారతులు ఇస్తాము. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుంటాము. అలాగే మాలశమ్మ చెట్టు అంటే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఏర్పడినటువంటిది. ఇక్కడ స్వయముగా ఈ పుట్ట ఏర్పడిందండి. ఈ పుట్టకి పూజించుకుంటారనమాట. అక్కడికి వచ్చేసిన ముత్తైదులందరికీ కుంకుమ బొట్లు అందించి తీర్థ ప్రసాదాలు ఇస్తారు. దీన్నే వెంకటేశ్వర స్వామి ఎదురు నడవడం అంటారు. వీడియో నచ్చిందా?